అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. చందమామ కథలు - తోక పీకుడు గాడు. అనగనగా ఒక ఊర్లో వెంకయ్య అనే రెడ్డి ఉన్నాడు. అతనికి బర్రెలు, ఆవులు, ఎడ్లు, కోదెలు దాదాపు 200 దాకా ఉన్నాయి. వాటిలో కోడెదూడ ఒకటి భలే బాగా ఉంటుంది. ఆ ఊర్లో ఒక దొంగ దాన్ని కాజేయాలని ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నాడు. ఆనాడు ఎవ్వరికీ తెలియకుండా కొట్టంలోకి వెళ్ళి దూలం మీద దాక్కున్నాడు. ఆ ఊరికి దగ్గరలోనే ఒక చిన్న అడవి ఉంది. దాంట్లో ఒక పెద్ద పులి కూడా ఉంది. ఆ పెద్ద పులికి ఆ రోజున ఆహారం లేక ఒక కోడెదూడనైనా పట్టుకు తిందామని చీకటి పడ్డాక ఆ చావిట్లో ఒక పక్కన పండుకొని ఉంది. బాగా చీకటి పడి అందరూ నిద్రపోయాక దొంగవాడు దూలం మీద నుండి కిందకు దిగాడు. వాడు కావాలనుకున్న కోడికి ఇంకా కొమ్ములు రాలేదు గనుక వరుసగా అన్నిటికీ నెత్తిమీద చెయ్యేసి తడుముతూ పులి దగ్గరకొచ్చి తడిమాడు. కొమ్ములు చేతికి తగల్లేదు. ఇదేరా కోడెదూడ అనుకొని పైన ఎక్కి కూర్చొని చై చై అని తోలాడు. పులి గాబరా పడింది. ఆ పులికి గిలి అంటే భయం. తన మీద ఎక్కింది గిలి అనుకొని భయపడి పరిగెత్తడం మొదలుపెట్టింది. తిన్నగా అరణ్యంలోకి దారితీసింది. తెల్లవారేటప్పటికి బాగా నట్టడవిలోకి పోయింది. తెల్లవారగానే తనెక్కింది కోడెదూడ కాదు పులి అని దొంగ గ్రహించాడు. ఎట్లారా ఆ భగవంతుడా దీని నుండి తప్పించుకునేదని ఆలోచిస్తున్నాడు. ఇంతలోనే పెద్ద పెద్ద ఊడలు దిగి ఉన్న మర్రి చెట్టు క్రిందగా పెద్ద పులి పోతున్నది. దొంగ ఒక ఊడ పట్టుకొని చెట్టు మీదకు పారిపోయాడు. తన మీద ఉన్న గిలి పోయింది కదా అని పులి పరిగెత్తుకుంటూ పోయింది. దారిలో పెద్ద పులికి ఎలుగుబంటి ఎదురై ఎక్కడికి పోతున్నావు పులిబావా అని అడిగింది. పులి జరిగిన సంగతంతా చెప్పి అది విని ఆ ఎలుగుబంటి పకపకా నవ్వుతూ ఆ గిలిని నేను చంపుతారా, నేను చెట్టెక్కి ఆ గిలిగాడిని కిందకు తోస్తాను, నువ్వు వెంటనే అదాటన గిలిగాడి మీద పడి చంపేయి అంది. సరేనంటే సరేననుకుని ఆ రెండూ బయలుదేరి ఆ చెట్టు దగ్గరికి వచ్చినాయి. ఎలుగుబంటి చెట్టెక్కింది. పెద్ద పులి క్రింద కాపలా కాస్తూ కూర్చుంది. ఇది చూస్తున్న దొంగకి ఏమీ తోచడం లేదు. ఎలుగుగొడ్డు దగ్గరకు వస్తున్నది. దొంగ ఇక లాభం లేదని వచ్చే ఎలుగుగొడ్డుని వెనక కాలితోటి ఒక్క తన్ను తన్నాడు. ఆ తన్నుకు పట్టు వదిలి ఎలుకగొడ్డు కింద పడింది. గిలిగాడు కింద పడ్డాడని పులి ఎగిరి ఎలుగుగొడ్డు మీద దూకింది. బావా, నేను ఎలుకగొడ్డుని చంపమాకు, వీడు గిలిగాడు కాదు, వెనుక తన్నుడుగాడు. ఇక్కడున్నాడంటే అన్యాయంగా చంపుతాడు అని పెద్ద పులిని వెంట పెట్టుకొని అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడకుండా ఒక్కటే పరుగు పరిగెత్తిపోయింది. అట్లా పోతుండగా వాళ్ళకి నక్కబావ ఎదురై ఏమిటలా పరిగెత్తుతున్నారని అడిగింది. మన అరణ్యంలోకి గిలిగాడు వచ్చాడు అని పెద్ద పులి అంది. కాదు, వెనక తన్నుడుగాడు వచ్చాడు అని ఎలుగుబంటి అన్నది. నక్కబావ పెద్ద పెట్టున నవ్వి, ఓరి పిచ్చివాళ్ళలారా, ఈ భాగ్యానికే పరిగెత్తిపోతున్నారా? గిలిగాడేమిటి, వెనక తన్నుడుగాడేమిటి? మీరు పారిపోవడం ఏంటి? మీ పరాక్రమం మండినట్టే ఉంది. వెనక్కు పదండి, వాడి అంతు నేను కనుక్కుంటాను అని ప్రోద్బలం చేసి ఆ ఇద్దరిని వెనక్కి తిప్పింది. దొంగ ఇక్కడే ఉంటే లాభం లేదని దగ్గరలోనే పాడుబడ్డ గుడి ఉంటే దాంట్లోకి వెళ్ళి తలుపు బిగించి కూర్చున్నాడు. నక్క, పెద్ద పులి, ఎలుకగొడ్డు ఆ చెట్టు దగ్గరికి వస్తే వాడు అక్కడ లేడు. నేను చెప్పలేదా, మనం వచ్చే లోపల వాడెక్కడో దాక్కున్నాడు. పిరికివాడు కాకపోతే దాక్కుంటాడా? ఇక్కడ దాక్కునేందుకు మాత్రం ఏముంది ఈ గుడి తప్ప? రండి, ఆ గుడిలో ఉన్నాడేమో చూద్దామని నక్క పులిని ఎలుకగొడ్డును గుడి దగ్గరికి తెచ్చింది. గుడి తలుపులు వేసి ఉన్నాయి. గుడి తలుపులు తీయాలని నక్క ప్రయత్నం చేసింది. కానీ సాధ్యపడలేదు. చివరకు నక్క విసిగి ఆ తలుపు రంధ్రం గుండా తోక దూర్చి గడియ తీద్దామని ప్రయత్నించింది. ఇది దొంగ చూచి దాని తోక పట్టుకున్నాడు. నక్క ఇకిలించడం మొదలుపెట్టింది. నక్క ఇకిలింపు చూసి ఎలుగుగొడ్డు, ఏం నక్క బావ, ఇకిలిస్తున్నావెందుకు అని అడిగింది. ఇకిలించింది ఇకిలించింది పికిలించింది, ఎన్నాళ్ళ క్రిందటో వేసిన ఇనుప గుడియలు వస్తాయా అన్నది నక్క. ఈ విధంగా కాసేపు దొంగ నక్క పీకులాడే వరకు నక్క తోక కాస్త తెగిపోయింది. నక్క బ్రతుకు జీవుడా అని పరిగెత్తడం మొదలుపెట్టింది. పులి, ఎలుకగొడ్డు కూడా వెంట పరిగెత్తి నక్కబావ నక్కబావ, గుళ్ళో ఉన్నది ఎవరు అని అడిగింది. గుళ్ళో ఉన్నది గిలిగాడు కాదు, వెనక తన్నుడుగాడు కాదు, తోక పీకుడుగాడు అని అదే ఉరుకు ఉరికింది. పాపం దొంగ ఇక దూడ లేకపోతే పోయింది, ప్రాణమన్నా దక్కింది కదా అని ఇంటికి చేరుకున్నాడు.